ప్లెయిన్ శారీస్కి వచ్చేసి మీకు ఇక్కడ స్కాలప్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా వచ్చేస్తుంది మీకు. చాలామంది రిక్వైర్మెంట్ ఉంది. సో మీకు వేర్ చేస్తే లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది శారీస్. నెక్స్ట్ శారీ వచ్చి లైట్ పర్పుల్ కలర్ అండి ఇది వచ్చేసి. అండ్ మీకు వచ్చేసి స్కాలప్ బోర్డర్ లాగా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి షెల్ బ్లౌజ్ పైన మీకు విత్ చమ్కీలు అండ్ ఇలా వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ క్రీమ్ షేడ్ అండి, గోల్డ్ షేడ్లో వచ్చేసింది. దానికి వచ్చేసి మీకు పింక్ కలర్తో స్కాలప్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి బ్లౌజ్ చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్లోనే బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి చాలా soft and light. Next sari వచ్చేసి లైట్ పీచ్ కలర్ షేడ్లో వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ మీకు స్కాలప్ వచ్చేసి బ్లూ కలర్ స్కాలప్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా బాగుంది బ్లౌజ్. అండ్ మీకు వేర్ చేస్తే లుక్ అయితే ఇలా వస్తుంది. ఈ సారీ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. And pink colour scallop line వచ్చేస్తుంది. ఇది వచ్చేసి baby pink colour. Only cost వచ్చేసి 6